ఇక దీంతోపాటు థర్డ్ సబ్జెక్ట్లో చూసినట్లయితే ఆయన ప్రజల పక్షంగా ఉంటారు, ప్రజల పక్షాన పోరాడతారు, ప్రజల కోసం పోరాడతారు, ప్రజల కోసం పనిచేస్తారు, ప్రజాభి ప్రజాభిహితంగా పనిచేసేటువంటి వ్యక్తి రామోజీరావు గారు. మరి అటువంటి రామోజీరావు గారికి సంబంధించినంత వరకు మనం కొన్ని అంశాలను గమనించినట్లయితే, ఎవరైతే ఆయన పైన ఒక కక్షపూరితంగా ఏదైతే వ్యవహరించి కక్షపూరితంగా పోరాడి ఆయనని ఇబ్బందికి గురి చేసినప్పటికీ కూడా ఆయన ప్రజల పక్షాన వార్తలు రాశారు. ఈ ఏదైతే ఈ ఈ ఐదు ఆరు నెలల కాలంలో కూడా అనేక కథనాలని, ప్రజలు పడుతున్నటువంటి కష్టాలని, ప్రజలు పడుతున్నటువంటి సమస్యలని, ప్రజా సంపద దోపిడీ అవుతున్నటువంటి విధానాలని వాటన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు ప్రజలకి చేరవేశారు. మరి ఆ చేరవేసినటువంటి క్రమంలో, ఆ చేరవేసినటువంటి విధానంలో, లేదా ప్రజల యొక్క అభి అభిప్రాయాలను వ్యక్తం చేసినటువంటి విధానంతో ప్రజలు ధైర్యంతో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రజలు ధైర్యంతో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకునేందుకు వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆ ఓటు హక్కు ద్వారా ఈరోజు వచ్చినటువంటి ఎన్నిక ఫలితాల యొక్క రిజల్ట్స్ చూసినట్లయితే, ఎవరైతే ఆయన్ని హింసించారో లేదా ప్రజలను హింసించారో, ప్రజలను వేటాడారో ఆ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఓటమి చెందింది. ఎవరైతే ఆ ప్రజల కోసం నిలబడ్డారో, ప్రజల కోసం పోరాడారో ఆ కూటమి ఘన విజయం సాధించింది. మరి ఈ కూటమి ఘన విజయంలో అత్యంత క్రియాశీలకమైనటువంటి పాత్ర ఈనాడిది, రామోజీరావు గారిది అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. మరి అంతటి విజయాన్ని, అంటే అంతటి విజయము అంటే వీరి విజయము కంటే వారు చేసినటువంటి నష్టాన్ని ప్రజలకు తెలియజేయటం, పోరాటంతో ఈరోజు ఈ కూటమి విజయము, ఇంత విజయానికి రామోజీరావు గారి యొక్క వారు ఇచ్చినటువంటి ప్రజలకి ఇచ్చినటువంటి ధైర్యంగా భావించవచ్చు. మరి ఇది వారి సొంతంగా, అంటే ఈ విజయాన్ని వారికి అంకితంగా చేయొచ్చు అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనే కాదు, లేదా ఢిల్లీలోనే సైతం ఈరోజు ఇంత కీలకంగా మారి దేశ రాజకీయాల్లో మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల గొంతుకు, అంటే ఈ ఓటు హక్కు వినియోగించుకున్నారంటే వాళ్ళు ప్రజలు ఆ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు ఇచ్చారు అని అంటే ఖచ్చితంగా ఆ తీర్పు ఆ తీర్పుని వెలువడించడంలో, ఆ ధైర్యాన్ని కొనసాగించడంలో మరి ఈనాడు రామోజీరావు గారు చేసినటువంటి కృషి మరవలేనిది అని చెప్పవచ్చు. అందుకని ఈ విజయం ఏదైతే కూటమి విజయం లేదా దేశ రాజకీయాలు ఈరోజు అత్యంత క్రియాశీలకమైనటువంటి పాత్రని పోషించే విధంగా ముందుకు వెళ్ళటం, ఈ విజయం, ఈ విజయాలన్నిటికీ కూడా ఈరోజు అది రామోజీరావు గారి కి మార్కుగా చూడవచ్చు.